తుమ్మలపెంట రోడ్డు నిర్మాణ విషయంలో గత పాలకులు కమిషన్ల కోసం కక్కుర్తి పడడం వల్లే రోడ్డు నిర్మాణం ఆగిపోయిందని, అందువల్లే ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చిందని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఆదివారం ఉదయం కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కావలి నుంచి తుమ్మలపెంట సెంటర్ వరకు పాదయాత్ర నిర్వహించడం జరిగింది. అనంతరం మహిళల చేత అక్కడ తుమ్మలపెంట రోడ్డు పనులకు శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అనంతరం తుమ్మలపెంటలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో ఈ రోడ్డును వెంటనే పూర్తి చేస్తానని తాను హామీ ఇచ్చానని, వెంటనే తుమ్మలపెంట రోడ్డు పనులు ప్రారంభించి డిసెంబర్ చివరి నాటికి పూర్తి చేస్తానని పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కావలి నియోజకవర్గం అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందని వివరించారు. కావలి ఎమ్మెల్యే నిర్వహించిన ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలతో పాటు స్థానిక ప్రజలు హాజరు కావడం జరిగింది.
కావలి రూరల్ మండలం పండుగ ఈరోజు. ఈరోజు మనందరికీ కూడా ఒక పండుగ. ఒకటి, అభివృద్ధి ప్రదాత, మన ఆరాధ్య దైవం, మన రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర అభివృద్ధిని నిరంతరం కూడా కాపు కాసుకుంటూ ముందుకు నడుపుతున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రులై మొట్టమొదట 1995 సెప్టెంబర్ 1వ తేదీన హైదరాబాద్ నడిబొడ్డున రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఈ రోజు. 29 సంవత్సరాలు పూర్తి చేసుకుని 30వ సంవత్సరంలో అడుగు పెడుతున్న రోజు, పైన వరుణ దేవుడి ఆశీస్సులతో ఈ రోజు మనందరికీ కూడా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ప్రకృతి మనకు కలిగిస్తూ, ఇన్ని సంవత్సరాల అన్నగారిపాలెం, తుమ్మలపెంట, మందగదిన్నె, ఆముదాల దిన్నె, తాళ్లపాలెం వాసులు పడ్డ బాధలకు ఆ వరుణ దేవుడు రోడ్డంతా కూడా శుభ్రం చేసి, మనం నడుస్తుంటే దుమ్ము లేకుండా చేసి, ఈరోజు మనకు దేవుడు ఆశీస్సులు ఇచ్చాడు. అమరావతిలో ఆ దేవుడు ఉంటే పైన వరుణ దేవుడు ఈరోజు మనకు స్వాగత సత్కారాలు కల్పించాడు. మీ బాధ, మీరు పడ్డ 10 సంవత్సరాల నుంచి మీరు పడ్డ బాధలు, కావలి శాంతి కాముకులు, కావలి ప్రజలు అభిమానం తెలిసిన వాళ్ళే తప్ప అసూయ లేనటువంటి మన కావలి గడ్డ ఇంత సంవత్సరాల నుంచి నష్టం పోతున్నా, ఇబ్బందులు పడుతున్నా, ఇబ్బందులు చూశారే తప్ప ఏ ఒక్క రోజు కూడా ఎమ్మెల్యేలు నిలేసిన కాదు, కాన్స్టిట్యున్సీ కాదు కావలి. అన్ని బాధలు మీరు అనుభవించారు. ఎలక్షన్ ముందు మీకు చెప్పా, నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను ఈ రోడ్డుని 3 రోజుల్లో బిగిన్ చేస్తానని చెప్పా. కానీ 3 నెలలు పట్టింది. ఎందుకంటే ఒక రాక్షస సంహారం జరిగినప్పుడు, రాక్షసుడైన ప్రతిపక్ష నేతను సాగనంపినప్పుడు అతను చేసిన దుర్మార్గాలన్నింటినీ కడుక్కోవడానికి నాకు ఇప్పుడు టైం పట్టింది. ఇప్పటి వరకు ఆ మహానుభావుడు వల్ల జరిగిన నష్టాలన్నింటినీ పూడ్చుకుంటూ ఈ రోజున మహిళా మనుల చేత ఈ రోజున ఈ రోడ్డు శంకుస్థాపన చేశాం. అందుకే ఈ 10 సంవత్సరాల నుంచి మీరు పడ్డ కష్టం మేము కూడా పడాలి, దీని యొక్క కష్టం యొక్క విలువ మాకు కూడా తెలియాలి. ఇన్ని సంవత్సరాలు పడ్డ కష్టానికి సంఘీభావంగా మేము కూడా అదే రోడ్డు మీద నిలిచి మీరు ఎన్ని కష్టాలు పడ్డారో మేము కూడా అర్థం చేసుకోవాలన్న ఆలోచనతో ఈ రోజున దశాబ్దాల కాలం నుంచి నిర్లక్ష్యానికి గురైనటువంటి ఈ రోడ్డుకి అంతిమ యాత్రగా సాగనంపుతూ ఇక నుంచి రాబోయేది మంచి రోజులని చెప్పేదానికే ఈ రోజున ఈ కార్యక్రమానికి కావలి నియోజకవర్గంలో ఉన్న అన్ని మండల నాయకులు, పట్టణ నాయకులు అందరూ కూడా మీకు సంఘీభావం చెప్పడానికి వచ్చారు. అంటే మరి మనందరం కూడా అన్నదమ్ముల్లాగా కలిసి ఉన్నాం. మనందరం కూడా ఒకరికొకరు సహకరించుకోవాలి. ఈ నియోజకవర్గం ఒకే నాయకత్వంలో పనిచేయాలి. ఈ రోజు ఒక్క పిలుపునిస్తే ఈ రోజు అన్ని మండలాల నుంచి, పట్టణం నుంచి వచ్చి ఇది మాకు సంబంధించిన రోడ్డు కాదేనా అని తెలిసినప్పటికీ కూడా మీరు పడ్డ బాధలు, మీరు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని చలించేసి ఈ రోజున మీకు సంఘీభావం చెప్పడానికి వచ్చిన అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఆలోచించండి, ఒక గ్రామం అభివృద్ధి జరగాలంటే రోడ్లు విస్తరణ జరగాలి. ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే నీటి సౌకర్యం కావాలి. ఎక్కడ నీటి సౌకర్యం ఉంటుందో అక్కడ ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఎక్కడ రవాణా సౌకర్యం, ట్రాన్స్పోర్ట్ సౌకర్యం, రోడ్డు సౌకర్యాలు ఉంటాయో అక్కడ ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ రోజున మనకు శ్రీరాముడైనటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలకు మనం శ్రీకారం చుట్టడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నాడు ఇదే గ్రామానికి నారా లోకేష్ బాబు గారు 2018వ సంవత్సరంలో ఇక్కడికి విచ్చేశారు. ఆ రోజున ఈ రోడ్డుని శంకుకి నిధులు మంజూరు చేయడం జరిగింది. దురదృష్టం, ప్రజలు రాక్షసుడైన జగన్కి పట్టం కట్టారు. మరో రాక్షసుడైన ప్రతాప్ కుమార్ రెడ్డి కావలికి వచ్చాడు. అతను రాక్షసుడైతే ఇతను జలగ. కావలిని పూర్తి పీల్చి రక్తం తాగాడు తప్ప ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమానికి నోచుకోలే. నిధులు మంజూరయ్యాయి, కాంట్రాక్టర్లు బెదిరించారు. కాంట్రాక్టర్ని మట్టి కావాలంటే డబ్బు కట్టమన్నారు, కమిషన్లకు ఇవ్వమన్నారు, కాంట్రాక్టర్లు పరిగెత్తారు. నేను ఇదే చెప్తున్నా మీ అందరి తరఫున, మీ అందరి సేవకుడుగా నాడు చెప్పా, నేను కావలిని కాపు కాస్తాను అని. కోడి పిల్లల్ని కోడి పెట్ట రెక్కల కింద ఎలా దాచిపెట్టుకుంటే దొంగ నుంచి కాపాడుకుంటారో అదే విధంగా కావలిని కాపాడుకుంటానని ఆ రోజు ఇచ్చిన మాట మీద నిలబడి నేను లోకల్ అని కూడా చెప్పా. లోకల్లోనే ఉన్నా, నిరంతరం ప్రజలతోనే ఉన్నా, నిరంతరం ప్రజల కోసమే పని చేపిస్తూ అదే కాంట్రాక్టర్ని వైసీపీలో ఏ కమిషన్లు అయితే అడిగాడో గత ఎమ్మెల్యే, అదే కాంట్రాక్టర్ చేత ఈ రోజు మనం వర్క్ చేపిస్తున్నా. అప్పుడు ఎందుకు చేపించలేకపోయాడు? ఇప్పుడు ఎందుకు జరుగుతుంది? కాంట్రాక్టర్ని మార్చలా, అదే కాంట్రాక్టర్ పిలిచా, మీరు చేస్తారా లేదా? మా కావలిలో మీకేం కావాలి? గ్రావెల్ కావాలా? ఎత్తుకోండి. మీ ఇంటికో మా ఇంటికో కాదు, మా ప్రాంత ప్రజల రోడ్డు కోసం చెరువులో ఉండే గ్రావెల్ ఎత్తుకోవడానికి నేను నిలబడతా, మీరు రోడ్డు వేయండి అని చెప్పా. అదేవిధంగా ఏదైనా ఇబ్బందులు వస్తే